ఈ వీడియో చూసే ముందు జై గణేష అని కామెంట్ చేయండి. ఈ ఏడాది వినాయక చతుర్థి తిథి సెప్టెంబర్ 7 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ 11 రోజుల్లో ఒక్క రోజైనా గణపతికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పిస్తే గణపతి ఆశీర్వాదం మీపై ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ 11 రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ లేదా మీ వీధిలో ప్రతిష్ఠించిన పెద్ద గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను, కొన్ని నైవేద్యాలను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా విఘ్నేశ్వరుడు కాపాడతాడు. మీరు చేసే పరిహారాలు ఈ 11 రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. గణపతికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ 11 రోజుల్లో అనగా సెప్టెంబర్ 17వ తేదీ వరకు ఏదో ఒక రోజు వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన నైవేద్యాలను సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఈ సంవత్సరం అంతా ఆనందంగా జీవిస్తారు. మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లాన్ని నైవేద్యంగా గణపతికి సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై గణపతి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అంతేకాకుండా గణపతికి చెరుకు గెడలను నైవేద్యంగా సమర్పించినా కూడా డబ్బు సమస్యలు ఉండవు. అలాగే అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా, మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలన్నా గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలు. వినాయకుడు సంతోషంతో మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ముఖ్యంగా వినాయక తిథి రోజుల్లో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షను పాలలో అభిషేకం చేసి పూజ చెయ్యాలి. పూజించిన రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పులో పంచదారను కలిపి ఆవుకు తినిపిస్తే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఈ పరిహారం చేస్తే గణపతి అనుగ్రహం కూడా మీపై ఖచ్చితంగా ఉంటుంది. వినాయకుడి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు గణపతికి నమస్కారం చేసుకుని 9 గుంజిళ్ళు తీస్తే చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి గణపతికి పసుపు రంగు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది.
గణపతికి కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జమ్మి ఆకు గణపతికి ఎంతో ప్రీతికరమైనది. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి ఈ జమ్మి ఆకులను సమర్పించండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఇలా చెయ్యడం వల్ల ఆ గణపతి మరింత సంతోషిస్తాడు. అలాగే గణపతి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. అలాగే వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలంటే గణపతికి అరటి పండ్లను సమర్పించండి. గణపతిని ఎర్రని పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఎర్ర మందారం, గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి. జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించిన పూలను మహిళలు తలలో పెట్టుకుంటే వారికి చాలా మంచి జరుగుతుంది. గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పూలు ఉపయోగించకూడదు. గణపతికి శనగలు అంటే చాలా ఇష్టం. కాబట్టి గణపతికి శనగలను నైవేద్యంగా పెడితే గణపతి సంతోషపడి మీ కోరికలు వెంటనే తీరుస్తాడు. వినాయకుడికి పులిహోరను సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే గణపతికి ఎండు ద్రాక్షను నివేదించండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే గణపతి ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలోనే మీరు అనుకున్న కోరికలు నెరవేరతాయి. గణపతికి దానిమ్మ పండ్లను నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే గణపతి నుదిటిన కుంకుమ రాసి అదే కుంకుమను మీ నుదిటిపై తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. గణపతి ఆలయానికి వెళ్ళి లడ్డులను సమర్పించడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది. అలాగే వినాయకుడి ఆశీర్వాదంతో అప్పుల కష్టాలు తొలగిపోతాయి. ఎవరైతే అథర్వ శీర్ష పారాయణం చేస్తారో వారిపై వినాయకుడు వరాలు కురిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.